ఏదైతే జనవరి 22 అయోధ్యలో రామ మందిర దేవాలయానికి సంబంధించినటువంటి శ్రీ రామ జన్మభూమి భవ్య మందిర ప్రాణ ప్రతిష్ఠ ఉన్నటువంటి విషయం మనకందరికీ తెలుసు. దీనికి సంబంధించినటువంటి విషయంలో కూడా భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో భాగస్వాములు కావాలి, సమాజాన్ని అంతా కూడా ఏకం చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఎందుకంటే 1990లో నాటి భారతీయ జనతా పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ లాల్ కృష్ణ అద్వానీ గారు రామ రథయాత్ర చేపట్టిన విషయం మనకు తెలుసు. 1990 సెప్టెంబర్ 25 నుంచి అక్టోబర్ 30 వరకు కూడా అయోధ్యలో రామాయణ నిర్మాణం జరగాలి, ఇది దేశ అస్తిత్వానికి సంబంధించిన విషయం, ఇది మతపరమైన అంశం కాదు. విదేశీయులు, మొఘలులు మన దేశం మీద దండయాత్ర చేసి దేశాన్ని ఆక్రమించుకొని దేశ మూలాలను దెబ్బతీసే విధంగా, దేశ సంస్కృతిని దెబ్బతీసే విధంగా రాముడు జన్మించినటువంటి అయోధ్యలో ఉన్నటువంటి రామ మందిర స్థానంలో మసీదు నిర్మాణం చేశారు. కాబట్టి అక్కడ తిరిగి రామ మందిర నిర్మాణం జరగాలని చెప్పి ఆ రోజు 1990లోనే భారతీయ జనతా పార్టీ పోరాటం చేయడము, అనేక మంది కార్యకర్తలు జైళ్ళకి వెళ్ళడము, బలిదానం అవ్వడము, ఇది 500 సంవత్సరాల పోరాటం. ఇది 500 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి పోరాటానికి ప్రతిఫలంగా ఈరోజు అయోధ్యలో ఒక భవ్యమైనటువంటి రామమందిర నిర్మాణం జరుగుతూ ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది హిందువులు ఎంతో ఆతృతతో, భక్తి భావనతో రామమందిర నిర్మాణం కోసం ఎదురు చూశారు, పోరాటం చేశారు. ఆ స్వప్నం ఈరోజు సాకారం అవుతా ఉంది. వాళ్ళ ఆకాంక్షలు ఈరోజు నెరవేరుతా ఉన్నాయి. కేంద్రంలో narendramodi గారి నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వము న్యాయస్థానం ముందు సమర్థవంతంగా తమ వాదనలు వినిపించి ఈరోజు న్యాయస్థానం అనుమతితో అక్కడ భవ్యమైనటువంటి దేవాలయ నిర్మాణానికి ఒక సానుకూలమైనటువంటి పరిస్థితి కల్పించడంలో కేంద్ర ప్రభుత్వము, narendramodi గారి నాయకత్వము విజయవంతమైంది. దాని కారణంగా ఈరోజు దేవాలయ నిర్మాణము, భూమి పూజ స్వయంగా ప్రధానమంత్రి గారు పాల్గొన్నారు. 22న దేవాలయ ప్రాణ ప్రతిష్ఠ కూడా ప్రధానమంత్రి గారు తిరిగి పాల్గొంటున్నారు. ఆ సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రతి గ్రామంలో, ప్రతి హిందూ ఇంట్లో, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి హిందూ ఇంట్లో కూడా ఈరోజు అయోధ్యలో రామ జన్మభూమి భవ్య మందిర ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి సంబంధించినటువంటి కార్యక్రమంలో ఏదో విధంగా తమ తమ ఇళ్లలో నుంచే భాగస్వాములు కావాలని చెప్పి ఈరోజు అనేక సంస్థలు పిలుపునిచ్చినాయి. దానికి భారతీయ జనతా పార్టీ కూడా పూర్తి మద్దతు ఇస్తుందని సందర్భంగా మనం చేస్తున్నాం. శ్రీ రామ జన్మస్థానానికి సంబంధించినటువంటి ట్రస్ట్ ఏదైతుందో ఆ ట్రస్ట్ అనేక రకాల కార్యక్రమాలు చేపట్టింది. అందులో ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త కూడా అన్ని రకాల సహాయ సహకారాలు అందించాలి. ఎందుకంటే ఇంతకుముందు నేను చెప్పినట్టు మందిర నిర్మాణాన్ని కూడా భారతీయ జనతా పార్టీ స్వయంగా పోరాటం చేసిన విషయం, చివరకు నాటి పార్టీ అధ్యక్షుడు అన్నటువంటి అద్వానీ గారిని అరెస్టు జరిగిన విషయం కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆ రోజు రాజకీయ కారణాలతో బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్ ప్రభుత్వము అద్వానీ గారిని అరెస్ట్ చేసిన విషయం మీకు అందరికీ తెలుసు. కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మా పార్టీ యొక్క అయోధ్యలో శ్రీరామ దేవాస్థాన పునర్నిర్మాణం కోసం అనేక పోరాటాలకు మద్దతు ఇచ్చింది, స్వయంగా పాల్గొన్న విషయం కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి 22వ తేదీ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి దేవాలయాన్ని అలంకరిస్తాం. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి దేవాలయంలో ఆ రోజు దేవాలయం ముందు ఆన్లైన్ స్క్రీన్ ద్వారా అయోధ్యలో భవ్య మందిర ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా వీక్షించే విధంగా అన్ని దేవాలయాలను కోరుతా ఉన్నాం. ఆయా దేవాలయ కమిటీలన్నీ కూడా ప్రత్యక్షంగా భక్తులు వీక్షించే విధంగా ఏర్పాట్లు చేయాలని కోరుతా ఉన్నాం.
అదేవిధంగా ప్రతి హిందూ ఇంట్లో ఆ రోజు సాయంకాలము ఉదయం కూడా ఇంటి అంతా కూడా అలంకరించుకొని ఇంటి ముందు ముగ్గులు వేసుకొని సాయంకాలం ప్రతి ఇంట్లో 5 దీపాలు వెలిగించి శ్రీరాముని యొక్క కృపకు ప్రాప్తులు కావాల్సిందిగా, తమ ఇల్లు కూడా ఒక ప్రకాశంగా అలంకరించుకోవాల్సిందిగా, ఆ రకంగా ఆ రోజు అయోధ్య ఏ రకంగానైతే లక్షలాది దీపాలతో కలకలలాడుతుందో, భవ్యంగా వెలిగిపోతుందో ఆ రోజు 22వ తేదీ, ఆ రోజు మన ఇల్లు, మన బస్తీ, మన వాడ, మన నగరం కూడా అదే విధంగా వెలగాలి. దానికి ప్రతి హిందువు కూడా ముందుకు రావాలని కూడా ఏదైతే ట్రస్ట్ పిలుపునిచ్చిందో దానికి భారతీయ జనతా పార్టీ కూడా పూర్తి మద్దతు ఇస్తుందని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.